చేద్దాం.
అరటికాయల ద్వారా పిల్లలు పుడతారా? అరటికాయల ద్వారా పిల్లలు పుడతారా అంటే విశ్వాసం ఉంచు, దేవుడు అద్భుతం జరిగిస్తాడు. కొట్టు కొట్టు గట్టిగా చెప్పండి యేసు నామంలో.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.
యేసు నామంలో ఈ అరటికాయలను నేను అభిషేకిస్తున్నాను.
ఓ జీసస్.
ఈ అరటికాయలు తింటుండగానే పీసీఓడి లయమైపోవాలా, ఫైబ్రాయిడ్స్ లయమైపోవాలా, ప్రతి కాంప్లికేషన్స్.
ఆమేన్. ప్రతి కాంప్లికేషన్స్,
అరే దేవుడు నన్ను ఇట్లా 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 నడిపిస్తున్నాడు, నేను ఏం చేయాలి? వాళ్ళు ఏమంటున్నారంటే నువ్వు పేర్లు పెట్టి పిలవడం ఆపు అంటున్నారు. ఆపేయాలా? అరే దేవుడు ఇలా ప్రజెన్స్ నాకు చెప్పు చెప్పు అంటున్నాడు యేసయ్య. ఇప్పుడు అమ్మాయి నడుచుకుంటూ వస్తుంటే చెప్పు అంటున్నాడు. నేనేం చేయాలి? దేవుడిచ్చి అభిషేకాన్ని ఆపుకోవాలా? వద్దు యేసయ్య అని చెప్పాలా? చెప్పండి ప్రజలారా, చెప్పండి, మీరు చెప్పాలి. గట్టిగా చెప్పండి కూడా.
ఆమేన్.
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 కానీ నా యేసయ్య చూపించింది ఈ పావనినే.
ఆమేన్. హల్లెలూయా.
గట్టిగా చెప్పండి కూడా.
హల్లెలూయా.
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 ఒకదాన్ని వచ్చావా? వచ్చావా ప్రశాంత్? వచ్చావా ప్రశాంత్? వచ్చావా ప్రశాంత్? ఏం పేరు నీ పేరు?
పావని అన్నయ్య.
ప్రవీణ్.
నాకు అర్థం కాలేదు సార్. నెమ్మదిగా అన్నీ అర్థమవుతాయి కానీ.
వచ్చావా ప్రశాంత్?
ప్రవీణ్.
వచ్చావా ప్రశాంత్?
ప్రవీణ్.
అరే దేవుడు నన్ను ఇట్లా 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 నడిపిస్తున్నాడు, నేను ఏం చేయాలి? చెప్పండి ప్రజలారా, చెప్పండి.
ప్రాణము నీవే యేసయ్యా, నా సర్వము నీవే యేసయ్యా, నా ప్రాణమా నా యేసయ్యా, నా సర్వమా నా యేసయ్యా.
ఈ హడావుడంతా చూసి అమ్మతేజ పాస్టర్ గారు సజీవ సమాధిలోనికి వెళ్ళిపోతున్నారేమో అనుకుంటున్నారా? కాదు కాదు, ఇరవై ఒక్క రోజులు ఏకాంత ఉపవాసం ఉండటానికి ఒక రూంలోనికి వెళ్తున్నారు. ఏం పబ్లిసిటీ స్టంట్లు భయ్యా! ఇంకా ఎన్నాళ్ళు ఇలా క్రైస్తవులను వెర్రోళ్ళని చేస్తారు? మీరు ఉపవాసం చేసేటప్పుడు ఆ విషయాన్ని రహస్యంగా ఉంచమని బైబిల్ చెప్తుంటే ఏదో ఆడపిల్ల అప్పగింతల్లా ఏంటి ఓవర్ యాక్షన్? భార్యతో ప్రేయర్ చేయించుకొని విశ్వాసం కౌగులించుకొని ఏడ్చుకుంటూ వెళ్తున్నాడు ప్రార్థనకి. ఉండాలి భయ్యా, మీలాంటోలే ఉండాలి. సత్యాసత్యాలతో సంబంధం లేకుండా సెంటిమెంట్ డైలాగులకి, లొకేషన్లకి, షోయింగ్లకి, హీరో వర్షిపులకి, కల్పనా కథలకి పడిపోయే నేటి భ్రష్ట క్రైస్తవ్యానికి మీలాంటి వాళ్ళే ఉండాలి. ఆల్రెడీ మిమ్మల్ని ప్రవీణ్ షారోన్లకు జెరాక్స్ కాపీలుగా అందరూ చెప్పుకుంటున్నారు. దానికి తగినట్లే ఉన్నాయి మీ పనులన్నీ. Same photos, same styles. వాళ్ళు మమ్మీ డాడీలే, మీరు మమ్మీ డాడీలే. వాళ్ళది ఉద్యమమే, మీది ఉద్యమమే. కాకపోతే
బర్త్డే మరి జరుపుకోబోతున్నటువంటి మమ్మీకి ఒకసారి, మమ్మీ నన్ను వివాహం చేసుకున్నప్పటి నుంచి మమ్మీ నన్ను వివాహం చేసుకున్నప్పటి నుంచి మమ్మీ బయట ఏడుస్తూ ఉంటే మమ్మీ గురించి ఒక విషయం చెప్పాలి. నిన్న ఒకసారి మమ్మీని ఒక విషయం అడిగాను, నాన్న నువ్వు ఎంతో అల్లారు ముద్దుగా పెరిగావు కదా. మమ్మీ అనేది, లేదు నాన్న, లేదు నాన్న, ఉన్న బట్టలు నా కోసము మమ్మీ పడినటువంటి కష్టం. Wish you happy new year నాన్న.
డాడీని నన్ను దేవుడు జతపరిచి డాడీ చెప్పిన డాడీకి ఇంతవరకు నేను అస్సలకి గుర్తు కూడా చేయలేదు. మరి డాడీ నేను మరి డాడీని చూసి మరి నేను చాలా చాలా సంతోషిస్తూ ఉంటాను. డాడీ మొహాన్ని చూశాను, డాడీకి చెప్పాను, డాడీ అండి, డాడీ అండి, డాడీ అండి.
అక్క, నీకు కూడా మీ ఆయన డాడీనే, అన్నా నీకు కూడా మీ ఆవిడ మమ్మీనే. ఆపండహే మీ మమ్మీ డాడీ ఆటలో. వినడానికి ఎంత చండాలంగా ఉంది. ఛ! ఈ స్టంట్ బ్యాచ్కి బుద్ధి మాత్రమే లేదు, వీళ్ళని ఫాలో అయ్యేవారికి బుర్ర కూడా లేదు.